తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు క్షమాపణ చెబుతున్నా, 10 ఏళ్ల brs పాలనలో వారికి న్యాయం జరగలేదు. కవిత. అగో కవితకనైతే తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు క్షమాపణలు చెబుతుందట. 10 ఏళ్ల brs పాలనలో వారికి న్యాయం జరగలేదు. కవితకు నిన్న గుర్తుకొచ్చిరట అమరవీరులు. ఏమో చూద్దాం మరి ఏమేం చెప్పిందో. 1200 మంది అమరులైతే 580 మందికే గౌరవం దక్కింది. తెలంగాణ ఉద్యమకారుల్లోనూ వేలాది మందికి అన్యాయం. kcr నుంచి నన్ను దూరం చేశారు, brs నుంచి బయటపడ్డా, ఆశీర్వదించాలని విజ్ఞప్తి. నిజామాబాద్ నుంచి జాగృతి జనంబాట యాత్ర ప్రారంభం. అయితే కవితక్కనైతే నిన్న నిజామాబాద్ నుంచి అయితే ఆమె యాత్రనైతే ప్రారంభించింది. మొన్ననే చెప్పింది ఆ కవితక్క, ఇక నేను యాత్ర ప్రారంభిస్తా, నన్ను ఆశీర్వదించురు అని చెప్పి. నిన్ననైతే నిజామాబాద్ నుంచి జాగృతి జనం బాట యాత్ర ప్రారంభం. ఆ యాత్ర ప్రారంభించినప్పుడు కవితక్క అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి ఏమంటుంది? తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు క్షమాపణలు చెప్పుతున్నా, 10 ఏళ్ల brs పాలనలో వారికి న్యాయం జరగలేదు. ఈమె ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఉంది కాబట్టి బయటకు వచ్చి జాగృతిని నడిపించుకుంటా ముందడికి పోతుంది. మరి 10 ఏళ్లలో ఒక్కసారి కూడా నువ్వు ఎందుకు నోరు తెరవలేవు కవితక్క? 10 సంవత్సరాలలో నువ్వు ఎందుకు నోరు తెరవలేవు? అంటే ఇప్పుడు నీకు అమరవీరులు ఎవరైతున్నారో అమరవీరులు వాళ్ళకు న్యాయం దక్కలేదని చెప్పి ఇప్పుడు మీరు క్షమాపణలు చెప్తుర్రు. 10 సంవత్సరాలు మీరు పాలించినప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాలలో మీ అయ్యను ఎందుకు అడగలేవు నువ్వు? మీ అయ్యను ఎందుకోసం అడగలే? అయ్యా మనం తప్పు చేస్తున్నాం, ఎంతోమంది అమరులు అయ్యారు, వాళ్ళకు న్యాయం కల్పించాలని అడగాలి కదా. మరి నువ్వు ఎంపీగా కూడా సాగినావు, మంత్రి ఎమ్మెల్సీగా కూడా సాగినావు కదా. ఇప్పుడు ఏదో మీ ఇంట్లో పంచాయతీ మొదలైంది, ఈ పంచాయతీ నుంచి నేను బయటకు వచ్చినా ఏమంటుంది? brs నుంచి బయటపడ్డా, మీకు మీ ఆస్తుల పంపకాల ఏం పంపకాలో తెలియదు, కానీ మీ కుటుంబంలోనే పంచాయతీ మొదలైంది కాబట్టి నువ్వు బయటకు వచ్చినావు. మీ కుటుంబంలో నీకు పంచాయతీ మొదలు కాకపోతే నువ్వు brs పార్టీని వీడి బయటకు వద్దువా? మీ అయ్యా అడుగు జాడాలని అడగకపోదువా? ఎట్లా మాట్లాడుతున్నావు కవితక్క నువ్వు? అసలు 1200 మంది అమరులు అయితే 580 మందికే గౌరవం దక్కింది. మీరే కదా 10 ఏళ్ళు పాలించింది. మరి మీ 10 ఏళ్లలో మీరు ఎందుకు దక్కేయలేరు? మరి మీ అయ్యనే ముఖ్యమంత్రి ఉన్నాడు కదా 10 ఏళ్ళు, మీ అయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీరు ఎందుకోసం మాట్లాడలే? సరే 5 ఏళ్ళు పక్కన పెడితే 5 ఏళ్ళలో ఎవలేడున్నారో ఎవలేం పోయారో సరే మీకు తెలియకపోతే ఇంకా 5 ఏళ్ళు కూడా మీరే పాలించారు కదా, అప్పుడు మరి ఎందుకు చెప్పలే? అయ్యా మనకు మన తెలంగాణ కోసం కొట్లాడి ఎంతోమంది అమరులు అయ్యారు, వాళ్ళకి సంబంధించి వాళ్ళకు ఆ గౌరవం అనేది మనం ఇస్తలేము, వాళ్ళ గౌరవం ఇవ్వాలని చెప్పి మీరు ఎందుకు చెప్పలే? కేవలం మీరు రాజకీయ స్వార్థాల కోసము ప్రజలను పిచ్చోళ్ళని చేసుకుంటా మీరు బయటకు వస్తుర్రు. ఇప్పుడు కూడా మీ పార్టీ కూడా కేవలం మీ స్వార్థాల కోసమే మీరు ముందరకు వస్తుర్రు. మొన్న కూడా ఆడ జరిగింది కదా, ఏది మొన్న ఉద్యోగాల కోసం పోతే నిరుద్యోగి అంటుండు కదా, 10 ఏళ్ళు మీ అయ్యనే పాలించిండు కదా, అప్పుడు మాకు న్యాయం ఎందుకు చేయాలని చెప్పి ఎడిపోయారు కవితక్క.
కేవలం మీ స్వార్థాల కోసం, మీ కుటుంబంలో జరిగిన పంచాయతీ కోసం నువ్వు బయటకు వచ్చి ఇప్పుడు అమరవీరులకు న్యాయం జరగలేదు, ఇది జరగలేదు అని చెప్పి ఈ మాటలు మాట్లాడు కరెక్ట్ కాదక్క. మీరు అప్పుడే మాట్లాడుంటే ప్రజలు మీ వెంట కంపల్సరీ నడిచేది. సరే, ఇక మీరు ఏడుదాకా పోతారో పోరి, కానీ ప్రజలు మాత్రం గమనిస్తారు. ఎందుకంటే 10 సంవత్సరాలు ఉన్నప్పుడే మాకు న్యాయం జరగలేదు, మరి ఇప్పుడు ముందరగత్తుంది అక్క, మరి ఏం చేస్తారు అని అప్పుడు అడుగుతారు. ప్రజలారా మీరు కూడా ఆలోచించుకోర్రి. ఈ రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ ఓట్ల కోసమే మన దగ్గరకు వస్తారు, ఓట్ల కోసమే. ఓటు అయిపోయిన తర్వాత ఎవరు కూడా మన దగ్గరకు రాదు. మీరు ఇప్పుడు ఆలోచించుకోర్రి, ఎవరెవరు మీ దగ్గరికి ఫస్ట్ రాలేరో మళ్ళీ వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. ఇది మనసులో గుర్తుపెట్టుకోర్రి.